Dear friends, Godari Keratalu YouTube channel తరపున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు నాగమల్లి చిత్రం నుండి రాగం తీసే కోయిల అనే పాట మీకోసం.
రాగం తీసే కోయిల కోయకు గుండెలు తీయగా, రాత్రి వేళల రగిలే ఎండలా. రాగం తీసే కోయిల కోయకు గుండెలు తీయగా, రాత్రి వేళల రగిలే ఎండలా. బాసలెన్ను చేసుకున్న ఆసే మాయగా, బాసలెన్ను చేసుకున్న ఆసే మాయగా, పిలువని పిలుపుల రాకే నీవిలా. రాగం తీసే కోయిల కోయకు గుండెలు తీయగా, రాత్రి వేళల రగిలే ఎండలా. జంటని ఎడబాసిన ఒంటరి నా బ్రతుకున, మల్లెలా సిరివెన్నెలా మంటలు రేపగా. వయసులా నులివెచ్చని వలపులా మనసిచ్చెన, నా చెలి సలివేనువై వేదనలు దగా. తొలకరి పాటలే తోటలో పాడకే, పదే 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 పదాలుగా. రాగం తీసే కోయిల కోయకు గుండెలు తీయగా, రాత్రి వేళల రగిలే ఎండలా. పగిలిన నా హృదయమే రగిలనే ఒక రాగమై, అడవిలో వినిపించిన ఆమని పాటగా. అందమే నా నేరమా, పరువమే నా పాపమా, ఆదుకోమని చెప్పవే ఆఖరి మాటగా. గుండెలో మురళిని గొంతులో ఊదకే, పదే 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 పదాలుగా. రాగం తీసే కోయిల కోయకు గుండెలు తీయగా, రాత్రి వేళల రగిలే ఎండగా.
Thank you friends. మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని మీరందరూ ఆదరించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends.